Welcome to 100 TV. Telangana రాష్ట్రంలో CM Revanth Reddy గారు పగ్గాలు చేపట్టిన తర్వాత చాలా దురుసు నిర్ణయాలు, ప్రజాగ్రహానికి గురైన సందర్భాలు కూడా చాలా చూసాం. అయితే వివిధ రకాల నేపథ్యంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయనకు మంచి అనిపించినప్పుడు కూడా చేదు అనుభవాన్ని అయితే మిగిల్చాయి. అయితే గత కొంతకాలంగా చేదు అనుభవాల కారణమో లేకపోతే ఆయన పైన ఉన్నటువంటి అధికారులు అవ్వచ్చు, లేకపోతే కేంద్రం నుంచి మొట్టికాయలు అవ్వచ్చో ఒకంత సైలెంట్గా అయ్యారు. అయితే ఇప్పుడు దినదిన గండంగా మారుతున్న సీఎం సీట్గా అభివర్ణించాలా అంటే ప్రస్తుత పరిస్థితుల నేపథ్యం అలాగే కనిపిస్తుంది. సో సీనియర్ల పోరు మళ్ళీ స్టార్ట్ అయినట్టుగా, సోనియా గాంధీ గారి ఇంట్లో మళ్ళీ చర్చలకి సిద్ధమైనట్టుగా సీనియర్లు వాపోతున్నారు. సో ఏం జరుగుతుంది, జరుగుతున్న సందర్భం ఏంటని మనతో మాట్లాడడానికి political journalist, senior analyst Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో CM Revanth Reddy గారు ప్రజాపాలన కన్నా కూడా ఆ కుర్చీ ఎప్పుడు ఎలా పోతుంది అన్న టెన్షన్ ఎక్కువ కనిపిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఆయన సీఎం అభ్యర్థి ఖరారు చేసిన తర్వాత లేకపోతే పగ్గాలు చేపట్టే విషయంలో కానీ సీనియర్లు చాలా పట్టుబట్టిన విషయం ప్రతి ఒక్కరికి విదితమే. తర్వాత కూడా ఆ భయం కొనసాగుతూనే ఉంది. అది మళ్ళీ ఇప్పుడు చర్చకి రావటం కూడా జరిగింది.
అవును,
ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు అవ్వచ్చు, ప్రజాపక్షంలో ఆయనకి ఎదురైనటువంటి చేదు అనుభవాలు అవ్వచ్చు. ప్రస్తుతం మళ్ళీ ఆయన పైన ఒత్తిడికి గురైనట్టుగా సీనియర్లు ఎవరైతే ఉన్నారో సోనియా గాంధీ గారి దగ్గర చర్చకు బహిరంగంగానే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దాని గురించి మీరు ఏమంటారు?
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మేబీ సీనియర్లు ఈ విధంగా అధిష్టానం ముందు వాళ్ళ గోడు వెళ్ళబోసుకుని ఉండొచ్చు. Maybe there is a chance. ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఇప్పుడు కూడా ఎక్కువ మంది లీడర్లు, సీనియర్ మోస్ట్ లీడర్లు ఉన్న పార్టీ కాబట్టి, 150 ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ కాబట్టి ఇవన్నీ సహజం, సర్వసాధారణం. అయితే revanth reddy గారు సైలెంట్ అయ్యారని నిన్న కూడా ఒక ఛానల్లో ఎవరు అడిగారు, ఇట్లా ఎందుకో ఒక నెల నెలన్నర నుంచి స్తబ్దుగా ఉన్నారు, మనమే మాట్లాడామా.
మనమే మాట్లాడాం, సేమ్ టాపిక్ మనమే మాట్లాడాం.
సో అంటే ఆయన ఇప్పుడు దావోస్కి పెట్టుబడుల సందర్భంగా స్విట్జర్లాండ్లో బిజీలుగా ఉన్నారు. అండ్ మోరోవర్ మంత్రి శ్రీధర్ గారితో పాటు ఈయన కూడా బిజీగా ఉండి గడుపుతున్నారు. ఆ సందర్భంలో ఆయన కొద్దిగా ఈ మన మీడియాకి చిక్కకపోవడం వల్ల జరిగే సంఘటనలు అయినొచ్చు. కానీ అధిష్టానం ఏదో మొట్టికాయ వేసింది, లేదంటే హైడ్రా లాంటి డెసిషన్స్, రాంగ్ డెసిషన్స్ వల్ల ఈయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టే ముఖ్యమంత్రిని మార్చే అభిప్రాయం వస్తుంది అనేది ఈ పుకార్లు అయి ఉండొచ్చు నా అభిప్రాయం. ఎందుకంటే revanth reddy గారికి నాకు తెలిసిన సమాచారం ప్రకారం మన ఎవరైతే ఒక విధంగా అధ్యక్షులు కాకపోయినా ఇప్పటికీ ఎవర్ గ్రీన్ లీడర్గా కాంగ్రెస్లో ఉండే రాహుల్ గారు ఫుల్ సపోర్ట్ ఉంది. రాహుల్ గాంధీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి revanth reddy గారి కుర్చీని ఎవరు కదల్చలేరని నా అభిప్రాయం. అండ్ మోర్ ఓవర్ రాహుల్ గాంధీ గారు ఎంత revanth reddy గారు నమ్ముతున్నారో revanth reddy గారు కూడా రాహుల్ గాంధీ గారికి అంతే విధేయుడిగా ఉన్నాడు. ఆయన ఏది కూడా ఆయనకి చెప్పకుండా ఏ పని చేయడంటే ఆయన.
కానీ ప్రజాపక్షంలో హైడ్రా తర్వాత సామాన్య మానవులకి, I mean సామాన్యమైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షాన ప్రభుత్వం ఉండాలి, revanth reddy గారు నిలబడాలి. కానీ ఉన్న గూడిని చెదిర్చి ఏవైతే గతంలో కంటిన్యూ అయినటువంటి సంక్షేమ పథకాలు అంత లిమిట్లో ఇవ్వకపోయినా అట్లీస్ట్ ఆదుకునే చర్యలు కూడా చాలా దూరంగా ఉన్నారన్నట్టుగా కూడా వినిపిస్తున్నాయి. ఈ చేదు అనుభవాలను ఆ సోనియా గాంధీ గారి ముందు పెట్టి ఆయన కొంచెం ఆయనకున్నటువంటి ఆ పరపతి సడలించే విధంగా ప్రయత్నిస్తూ సీఎం కుర్చీని కొంచెం కొంచెం కదపడానికి ట్రై చేస్తున్నారు అనేది వాస్తవేనా?
కదపడానికంటే అదే చెప్పాను కదా ముందు, ఇంతకుముందు చెప్పాను, సీనియర్ లీడర్స్ చాలామంది ఈవెన్ revanth Reddy గారు లేదు revanth reddy గారి పేరు ప్రకటించక ముందు కూడా ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఒక 5-6 పేర్లు వినిపించాయి.
I mean ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day
ఈవెన్ తెలంగాణ ఉద్యమం ముందు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా ఎంతమంది పేర్లు వినిపించాయో చెప్పలేం. ఇంకా 6-7 పేర్లు మర్రి శశిధర్ రెడ్డి గారి నుంచి, జైపాల్ రెడ్డి గారి నుంచి, విహెచ్ గారి నుంచి, హనుమంతరావు గారు, అప్పటికి ఈయన పేరు అంత వినపడలేదు.
Bhatti గారు, భట్టి విక్రమార్క ఆయన
కానీ తర్వాత బొత్స గారు అప్పట్లో ఏది తెలంగాణ ఉద్యమం టైంలో వీళ్ళెవ్వరిని కాకుండా అనూహ్యంగా అధిష్టానం కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరుని ప్రకటించింది. బట్ అప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి చాలామంది సీనియర్ మంత్రులు ఆయనకి మద్దతు సపోర్ట్ ఇవ్వకపోయినప్పటికీ ఆయన చాలా చాకచక్యంగా నడిపించాడు. ఆయన నిజంగా వీళ్ళే సపోర్ట్ ఇచ్చుంటే ఇంకా బాగా నడిపించుండేవాడు తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు కూడా. కాకపోతే ఇవన్నీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ ఉండేవి. వాళ్ళు చాలామంది సీనియర్ విశ్లేషకులు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ యొక్క సీట్ ప్రభావం ఎలా ఉంటుందంటే ధృతరాష్ట్రుడి కౌగిల్లా ఉంటుందని చెప్తారు చాలామంది. కాబట్టి ఎప్పుడు కూడా సీనియర్ అనేవాడు అంతకుముందు మరి ఏది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు 6 నెలలకు ఒకడు, 3 నెలలకు ఒకడు కూడా ముఖ్యమంత్రి మారిపోయే సందర్భాలు ఉన్నాయంట. సీల్డ్ కవర్ నుంచి కాంగ్రెస్ నుంచి ఢిల్లీ నుంచి ఇక్కడికి కవర్ వస్తే కవర్లో ఎవరి పేరుంటే వాడే ముఖ్యమంత్రి. సో అట్లాంటి సందర్భాలు కూడా ఉండేవంట. కాబట్టి అదొక ముద్ర పడిపోయింది కాంగ్రెస్ మీద, ముఖ్యమంత్రి మార్చేస్తారు. దానితోడు ఈ ఏంటది పుష్పలో ఆ ఫోటో దిగలేదని చెప్పి పుష్ప సినిమాలో ముఖ్యమంత్రిని ఎలా మార్చినట్టుగా అదే ఇష్యూ అయింది కాబట్టి, ఆ ఇష్యూ ఒకటి హైడ్రా ఇష్యూ అయింది కాబట్టి ఇక్కడ కూడా ముఖ్యమంత్రిని మార్చేస్తారనే ఒక బ్యాడ్ ప్రాపగాండా స్టార్ట్ అయింది తప్ప అది జరిగే పని కాదు. ఎందుకంటే ముందుకు ఇంకా పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఒకవేళ ముఖ్యమంత్రిని మార్చితే కాంగ్రెస్ ప్రతిష్టకే అప్రతిష్టగా ఉంటుంది. ఇదేంటిది మళ్ళీ ఎప్పుడులాగే కాంగ్రెస్ ముఖ్యమంత్రులు మార్చేస్తుంది అనే ఇది అభిప్రాయం వస్తుంది.
అది వితిన్ 1-2 రోజుల్లో జరిగేది కాదండి. అంటే నా ప్రశ్న ఏంటంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేంత వరకు కూడా రాహుల్ గాంధీ గారు కానీ అధిష్టానికి కానీ ప్రజల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ సపోర్ట్ ఆయన అభిష్టానికి ఇవ్వచ్చు, సీఎం అభ్యర్థి లేకపోతే సీఎం సీట్లో కూర్చో revanth reddy అని చెప్పొచ్చు. తర్వాత పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ జరిగిన అన్నీ కూడా అంటే ప్రజలకు ఇష్టం లేనప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎందుకు అన్న ఈ వేలో తీసుకోబోతున్నారు కదా. ఇప్పుడు అభిష్టం మారొచ్చు కదా, ఎందుకంటే కాంగ్రెస్కి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
తీసుకెళ్తారండి. ఇప్పుడు లేదు లేదు వచ్చినా కానీ పూర్తి స్థాయిలో ఇప్పుడు అంతకుముందు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా చాలా సందర్భాలు చెప్పారు.
అప్పుడు వేరండి.
వినండి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సంతకాలు సేకరించి రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవుతారన్నప్పుడు కూడా చాలామంది సీనియర్ నాయకులు వెళ్ళి అక్కడ ఏదో చెప్పారని కూడా కథలు కథలుగా విన్నాం మనం. కాబట్టి చెప్పింది చెప్తూనే ఉంటారు, ఎవరు డెసిషన్ తీసుకుంటారనేది చెప్పలేం. బట్ revanth reddy గారికి అయితే కాంగ్రెస్ అధిష్టానం ఫుల్ సపోర్ట్ ఉంది, సీనియర్ నాయకుల సపోర్ట్ కూడా ఉన్న నేపథ్యంలో ఆయన సీటుకు వచ్చే ఢోకా లేదన్న అభిప్రాయం. ఏమో 2025లో స్టైల్ మార్చుతారేమో. ఆల్రెడీ ఇట్లాంటి అభిప్రాయాలు వచ్చిన నేపథ్యంలో ఎట్లాంటి తీసుకుంటారు డెసిషన్స్ అనేది చూద్దాం. అదైతే ఎంత ఈజీగా అయ్యే పని కాదు అనుకుంటున్నాను. ఎందుకంటే ముందుకి మళ్ళా పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ఖచ్చితంగా అది బిగ్గెస్ట్ టాస్క్, ముఖ్యమంత్రి గారు కూడా అది బిగ్గెస్ట్ టాస్క్, గెలుచుకోవాలి. గెలుచుకోలేని పక్షంలో అప్పుడు మేబీ అధిష్టానం ఆలోచిస్తుందేమో కానీ అభిప్రాయం మారచ్చు, అప్పుడు కూడా మార్చుతానే, ఎగ్జాక్ట్లీ మారచ్చు,
నిర్ణయం మారచ్చు, అభిప్రాయం మారచ్చు, ఇంకా పీక్కి వెళ్ళిపోతే ఆలోచించవచ్చు.
ఆలోచన అయిపోతుంది.
ఇంతలోపు 5 సంవత్సరాలు అయిపోద్ది.
ఎగ్జాక్ట్ నా అభిప్రాయం కూడా అదే. అవును.
రైట్, ఓకే, ఎనీహౌ చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you so much. Thank you viewers, bye.